బాగుందన్నమాట. సో 8:15 అయిన తర్వాత పేషెంట్కి మళ్ళీ ఆల్మోస్ట్ 10 o'clock అట్లా చూసినప్పుడు ఫుల్లీ ఎఫేస్డ్, అంటే 4 2 సెంటీమీటర్స్ డైలటేషన్ ఉంది, అంటే బాగా ప్రోగ్రెస్ అవుతుంది. హార్ట్ బీట్ అంతా రెగ్యులర్గా ఉంది. అంటే పేషెంట్ రొటీన్గా ఎనిమా అది ఇచ్చి అంటే లేబర్ రూమ్లోనే ఉంచాము. కరెక్ట్గా అంటే 11:30కి అట్లా మళ్ళీ 8 సెంటీమీటర్స్, అంటే ఆల్మోస్ట్ ఇంకా హెడ్ కిందకు వచ్చేసింది. ఇంకొక జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో తను డెలివరీ అయిపోతుంది అనమాట. ఎందుకంటే పీడియాట్రిషియన్ కూడా వచ్చేస్తున్నారు. సో అందరం అక్కడే ఉన్నాము. డెలివరీకి వాష్ అయి ఉన్నారు సిస్టరు. సడన్గా పేషెంట్ అంటే ఒక్కసారి అంటే కాలు ఇలాగా ఇలా తన్ని, అంటే సిస్టర్ అక్కడ ఉన్నారు, జస్ట్ ఇలాగా కొంచెం రెస్ట్లెస్ అయిందనమాట. రెస్ట్లెస్ అవ్వగానే కొంచెం రెస్పిరేషన్ డిస్ట్రెస్లోకి వెళ్తుంది. సో వెంటనే అంటే మాకు అక్కడే మానిటర్ ఉంటుంది, అంటే సాచురేషన్ 60% పడిపోయింది, అంటే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ అనమాట. జస్ట్ షార్ట్ టైంలో డెలివరీ అవ్వాల్సింది, అందరం రెడీగా ఉన్న టైంలో ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో తను సడన్గా కొలాప్స్ అవుతుందన్నమాట. వెంటనే నేను సడన్గా షుగర్ అయినా డౌన్ అయిందేమో అంటే because mild diabetes మీద ఉంది కదా అని షుగర్ టెస్ట్ చేసాం, నార్మల్గా ఉంది. వెంటనే ప్రిక్ చేస్తే అప్పుడు నెయిల్స్ అన్నీ బ్లూయిష్ అయిపోయినాయి అన్నమాట. సో 60% అట్లా ఉంది. అంటే రెస్పిరేషన్స్ అంటే కొంచెం డీప్ రెస్పిరేషన్స్ తీసుకుంటా ఉంది. ఇంకా వెంటనే నాకు I suspected pulmonary అంటే అమ్నియోటిక్ ఫ్లూయిడ్ ఎంబాలిజం అనమాట. సో ఈ ఎంబాలస్ ఏమవుతుందంటే అంటే ఎనీ ఫీటల్ సెల్స్ కానీ లేకపోతే అట్లా డిస్లాజ్ అయ్యి ఈ పల్మనరీ వెజల్స్లోకి వెళ్ళిపోయి ఇమీడియట్గా హార్ట్ పైన ఎఫెక్ట్ ఉంటుంది, అంటే రెస్పిరేషన్ బ్లాక్ అవుతుంది. సో రెస్పిరేషన్ డిఫికల్ట్ అవుతుంది. సో సెకండరీ టు that అంటే కార్డియాక్ అరెస్ట్లోకి వెళ్తారనమాట. అది కూడా అంటే అంత టైం మనకి ఇవ్వదు, అంటే ఫాస్ట్గా జరుగుతుంది. సో వెంటనే మేము థియేటర్కి షిఫ్ట్ చేసాము. ఎందుకంటే లేబర్ రూమ్ కూడా థియేటర్ పక్కనే మాకు. సార్ కూడా వెంటనే వచ్చేసారు, వెంటనే ఇంటిబేట్ చేశారు. సో నేను అంటే పేషెంట్ వాళ్ళకి ఒకసారి పిలిచి, వాళ్ళ హస్బెండ్ కూడా పిలిచి, బాబు అంటే she went into this complication, ఇంకా వాళ్ళు సిపిఆర్ చేస్తూనే ఉన్నారు. ఇంకొక ఇద్దరు అనెస్థిస్టులు కూడా వచ్చేసారు, మేము ట్రాలీ మీద షిఫ్ట్ చేస్తూనే వాళ్ళు కూడా వచ్చేసారు. సో వెంటనే వాళ్ళు సిపిఆర్ చేస్తూ పేషెంట్కి అంటే ఇంట్యుబేషన్ వెంటిలేట్ చేస్తూ ఉన్నారు. నేను సర్జరీకి ఇమీడియట్ వాళ్ళ కన్సెంట్ తీసుకొని, అంటే just for the sake of baby, ఏమన్నా హోప్, లాస్ట్ హోప్స్ బేబీని డెలివరీ చేద్దాం చేశాము. ఈ లోపల అంటే మేము సెక్షన్ పోస్ట్ చేస్తున్నప్పుడే అంటే క్యాన్లా ఇంకోటి ఎక్స్ట్రా క్యాన్లా పెడుతున్నప్పుడే తను ఇది సెకండ్ ప్రెగ్నెన్సీ అండి. ఫస్ట్ టైం నార్మల్ డెలివరీ అయింది. తర్వాత ఇది సెకండ్ ప్రెగ్నెన్సీలో అంటే తను 37 వీక్స్ అప్పుడు ఇక్కడికి వచ్చారనమాట. సో తను యాక్చువల్గా ఎగ్జామినేషన్లో అంటే ఫస్ట్ నార్మల్ డెలివరీ, సెకండ్ ఇది ఏఎన్సీస్ బయట చెకప్ చేయించుకున్నారు. అంటే 37 వీక్స్ అప్పుడు ఇక్కడికి వచ్చారు. అంటే మైల్డ్ డయాబెటీస్ అట్లా, అంటే జస్ట్ మెట్ఫార్మిన్ మీద ఉన్నారనమాట. సో అలాగే డయాబెటీస్ ఉంది కదా అని నేను అంటే ఎండోక్రైనాలజిస్ట్ దగ్గరికి పంపించాను. గైడ్ హాస్పిటల్ మాధవ సార్కి పంపిస్తే ఇది చాలా మైల్డ్గా ఉంది, జస్ట్ ఓన్లీ మెట్ఫార్మిన్ టాబ్లెట్ continue చేద్దాము, ఇంకా వేరే రిస్క్ ఫ్యాక్టర్స్ అయితే ఏం లేవు. అంటే ప్రెగ్నెన్సీ ఫస్ట్ ట్రైమిస్టర్ అంతా నార్మల్గా ఉంది, సెకండ్ ట్రైమిస్టర్ అంతా నార్మల్గా ఉంది, బీపీ కానీ అట్లా ఏం లేదన్నమాట. అదర్వైజ్ అంటే క్లినికల్గా అంతా కూడా బాగానే ఉందండి. తనకి ఎక్స్పెక్టెడ్ డేట్ ఆఫ్ డెలివరీ 27th అట్లా, ఈ మంత్ 27th. కానీ మొన్న 20th అంటే తను లేబర్ పెయిన్స్తో అంటే 8:15కి అట్లా అడ్మిట్ అయ్యారు. సో పరీక్ష చేసినప్పుడు చూస్తే అంటే పెయిన్స్ బాగా యాక్టివ్గా వస్తుంది, అంటే జస్ట్ 2 సెంటీమీటర్స్ అట్లా డైలటేషన్ ఉంది, బాగా ప్రోగ్రెస్ అవుతుంది. సో ఫస్ట్ అడ్మిట్ అవ్వగానే వెంటనే షుగర్ టెస్ట్ అది చేశాము. షుగర్ 105 అట్లా, 105 అట్లా ఉందండి. హెచ్బి కూడా అంటే 12.7. అంటే ప్రతి పేషెంట్కి at the time of delivery, అదే డెలివరీకి వచ్చినప్పుడు మళ్ళీ రిపీట్ చేస్తాము, హీమోగ్లోబిన్ టెస్ట్ అది రిపీట్ చేస్తాము. సో అలాగే సిస్టర్ కూడా అంటే మామూలుగా రికార్డింగ్స్లో.
అందరికీ, సోదర సోదరీమణులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. నేను నా గురించి కొంత చెప్పుకుని తర్వాత నేను ఈ ప్రెస్ మీట్ ఎందుకనేది నేను చెప్తాను. దాదాపుగా 20 సంవత్సరాల క్రితం నేను నా వైపు వైద్య రంగంలో స్పెషలిస్టులుగా చదువుకుని సమాజంలోకి వచ్చి సమాజ సేవ అంటే వైద్యపరంగా సమాజ సేవ చేయాలనే ఒక మంచి ఆలోచనతో 20 సంవత్సరాల క్రితం హాస్పిటల్ పెట్టడం జరిగింది.
అశోక్.
మేము చదువుకున్నప్పుడు ఏ అయితే కళ్ళ కన్నాము అంటే సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు అంటే ఎవరైతే బిలో పవర్టీ లైన్లో ఉన్నారో వాళ్ళందరికీ మంచి వైద్య సదుపాయం అందించాలనే ఒక ఆలోచనతో, సదుద్దేశంతో మేము హాస్పిటల్ పెట్టాము. అదే ఆలోచనని, అదే ఆశయాన్ని 20 సంవత్సరాల నుంచి కూడా మేము నిర్వర్తించుకుంటూ వస్తూ ఉన్నాము. నేను నా వైపు ఏదైతే ఆశయంతో హాస్పిటల్ని పెట్టామో ఆ ఆశయాన్ని బతికించడానికి అని చెప్పేసి మేము యాక్చువల్గా మీ అందరికీ తెలుసు, మేము రాకముందర కాకినాడలో మెజారిటీ ఆఫ్ the హాస్పిటల్స్లో నార్మల్ డెలివరీస్ లేవు. మేము వచ్చిన తర్వాత నార్మల్ డెలివరీ అనే ప్రాసెస్ని మేము ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో ఇలాంటి నార్మల్ డెలివరీ అప్పుడు కష్టం ఎక్కువ ఉంటుంది, దాని నుంచి వచ్చే రెమ్యునరేషన్ ఏదైతే ఉంటుందో అది చాలా తక్కువ ఉంటుంది. దాన్ని నేను సమాంతరం చేయడానికి అని చెప్పేసి నేను ప్రాన్ కల్చర్ అని, అదేవిధంగా విజయవాడలో ప్లాట్లు కట్టడం అని, దాని నుంచి అలాగే అదేవిధంగా వైజాగ్లో స్థలాలు కొని అమ్మడం అని, ఇట్లాంటి వాటి నుంచి అంటే హాస్పిటల్ నుంచి రెవెన్యూ సరిగ్గా రావట్లేదు కాబట్టి మా ఆశయాన్ని బతికించాలి కాబట్టి నేను మళ్ళీ వేరే ఎక్స్ట్రా సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ని నేను జనరేట్ చేసి ఇక్కడ హాస్పిటల్లో పెట్టి మేము మా ఆశయాన్ని 20 సంవత్సరాల నుంచి కూడా బతికించుకుంటూ వస్తూ ఉన్నాం. గత కొంతకాలంగా అంటే ఇప్పటి వరకు అంటే 18 సంవత్సరాల నుంచి 18-19 సంవత్సరాల నుంచి బాగానే ఉంది. కానీ 1 ఇయర్ నుంచి కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని వాళ్ళు వాళ్ళ ఆధీనంలో తీసుకున్నా లేదంటే ఏం జరుగుతుందో తెలియదు, కానీ మా మీద బురద జల్లుతూ వస్తే పరిస్థితులు మేము ప్లస్ మీరు చూస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే మరి మొన్న గర్భిణీ లేని గర్భిణీ మేము ఉందని చెప్పేసి ఒక ఇన్సిడెంట్ని మా మీద రుద్దడం జరిగింది. యాక్చువల్గా మీ అందరికీ తెలుసు, మేడం గారు ఆమెని 3 నెలల గర్భిణీ ఉందని చెప్పి వచ్చినప్పుడు ఆమెకి అన్ని టెస్టులు చేశారు, స్కానింగ్ చేశారు. అదేవిధంగా B protein, B alpha B protein అని ఉంటుంది, అది అంటే ప్రెగ్నెన్సీ ఉందా లేదని చెప్పడానికి అని చెప్పేసి అది చేసే టెస్ట్ అది చేశారు. అన్నీ చేసి, అమ్మ నీకు గర్భిణీ కాదు, నీకు గర్భిణీ కోసం నువ్వు మందులు వాడు, నీకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పేసి ఆమెకి క్లియర్ కట్గా చెప్పి తర్వాత ఆమెకి మందులు రాసి పంపించడం జరిగింది. తర్వాత కాలంలో ఆమె మరి అంటే వాళ్ళ అత్తగారి కుటుంబం వల్ల ప్రెజరా, లేదంటే కనుక ఎవరైనా మీడియా మిడిల్ పీపుల్ ఆమెను ఇన్వాల్వ్ అయ్యి ఆమెని ఫోర్స్ చేశారో తెలియదు. కానీ 9 నెలల వరకు కూడా, 9 నెలల వరకు మన దగ్గరికి రావటం, మన మేడం గారు కనిపించకుండా వేరే వేరే గైనకాలజిస్టుల దగ్గరికి వెళ్ళి వాళ్ళతో ముందర చెప్పేది, హిస్టరీ అంతా చెప్పేది. సరే క్లినికల్ ఎగ్జామ్ చేద్దాం అన్నప్పటికీ ఆమె మాయమైపోయేది. ఎందుకంటే ఆమె ఏఎన్ఎం ఎప్పుడు ఎలా ప్రవర్తించాలో ఆమె తెలుసు డాక్టర్ల దగ్గర. సో క్లినికల్ ఎగ్జామ్ చేసినప్పటికీ మాయమైపోయింది. తర్వాత వచ్చి మందులు రాసుకుని వెళ్ళేది. ఆ మందుల ఖరీదు 50 రూపాయలు. సో మీరందరూ కలిపి మా మీద మోపిన అభియోగం ఏంటంటే వీళ్ళ డబ్బుల కోసం లేని గర్భిణి ఉందని చెప్పేసి పెద్ద పెద్ద ఛానల్లో కూడా మరి ప్రచారం చేయటం జరిగింది. మీ అందరికీ తెలుసు, అంటే మన జిల్లా వాస్తవ్యులు కాకుండా బయట వాళ్ళు అయితే నమ్ముతారు, కానీ మీరు నమ్మరు. మీకు అందరికీ తెలుసు అది ఫాల్స్ అని. కానీ కొంతమంది వ్యక్తులు మరి వాళ్ళ స్వలాభం కోసం మరి మా మీద రుద్దడం జరిగింది. అదేవిధంగా మొన్న ఇంకోటి ఒక ఆర్థోపెడిషన్ నా ఫ్రెండ్ ఉన్నాడు, ఆయన ఏదో కేసు పెట్టుకుంటానంటే ఒక థియేటర్లో పెట్టడం జరిగింది. సో నేను నా ఫ్రెండ్ కాబట్టి ఇచ్చాము. ఆయన ముందరే చెప్పాడంట, ఆమెమో 70 సంవత్సరాలు లేట్ తీయటం అవ్వదు, అలా ఉంచేసుకోమ్మా, దానివల్ల నీకు ఇబ్బంది ఏంటంటే, ఆమె అలా కాదండి నాకు చేయాలి మీరని చెప్పేసి ఆయన ఫోర్స్ చేయటం, ఇదంతా మాకు తెలియదు. థియేటర్ రమ్మన్నాడు, ఇచ్చాము. అంటే అది మళ్ళీ మా మీద రుద్దేయటం, ఇదిగో హాస్పిటల్లో మీ వల్ల ఒక పేషెంట్ ఇబ్బంది అయింది. అలా రాత్రి నిన్న మొన్నటిది మామూలుగా మేమందరూ ఉన్నాం అక్కడ.
దాన్ని అమ్నియోటిక్ ఫ్లూయిడ్ ఎంబాలిజం అంటారు. అది మళ్ళీ మేడం గారు వచ్చి మీకు చెప్తారు. నేను మామూలుగా మీకు ముందర చెప్పాలని ఉద్దేశంతో చెప్తా ఉన్నాను. ఆమె second delivery, first delivery normal delivery, second డెలివరీకి 10 రోజుల క్రితమే మన దగ్గరకు వచ్చి చూపించుకోవడానికి వచ్చారు. 10 రోజుల తర్వాత మళ్ళీ మన హాస్పిటల్కి వచ్చి డెలివరీ కోసం జాయిన్ అయ్యారు. ఉదయం జాయిన్ అయ్యారు. మేము డెలివరీ ప్రాసెస్ మొదలెట్టాము. ఇంకొక 5-10 నిమిషాల్లో డెలివరీ అయిపోతుంది అనగా సడన్గా ఈమె బ్రెత్లెస్ అవటం మొదలెట్టారు. బ్రెత్లెస్ అవ్వటం, కొలాప్స్ అయిపోవటం, బీపీ అంతా మొత్తం నాన్ రికార్డబుల్ అయిపోవటం, everything within a span of 5 minutes only. వెంటనే మేమందరం ఉన్నాం, ముగ్గురు అనస్థిస్టులు ఉన్నాం, ఇద్దరు గైనకాలజిస్టులు ఉన్నారు, ఒక పీడియాట్రిస్ట్ ఉన్నారు. మేమందరం కలిపి థియేటర్ తీసుకెళ్ళి రిససిటేషన్ చేసి అట్లీస్ట్ బేబీనన్నా బతికించాలని చెప్పేసి మేము చేసిన ప్రయత్నాల్లో మరి మేము ఏమీ చేయలేకపోయాం. దాని ఏదో మళ్ళీ మేము మా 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 ప్రాబ్లంల కింద క్రియేట్ చేసి చూపిస్తూ ఉన్నారు. నేను సగర్వంగా చెప్తా ఉన్నా, నేను నా వైఫ్ హాస్పిటల్ స్టార్ట్ చేసిన తర్వాత ఈ రోజు వరకు 1,00,000 మంది పిల్లల్ని మన హాస్పిటల్ నుంచి బయట పెట్టి
మీకు ముందే తెలుస్తుంది కదా సార్, ఆవిడ కండిషన్ బాగాలేదు కాబట్టి సిజేరియన్ పెట్టాలా లేదా అనేది ఉంటుంది కదా.
సారు డాక్టర్ గారు,
అదే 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 మీరు తెలుసుకో.
ఏది జరిగినా సరే సార్, ఇలా జరిగింది చెప్పారనుకోండి, మీ లాంగ్వేజ్లో చెప్తే ఆ లాంగ్వేజ్లో మేము రాసుకుంటాం.
అదే ఇప్పుడు అర్థమైంది కదా.
అది కరెక్ట్. అది తప్పు మీ సైడ్ ఉంది సార్.
వివరించడానికి రావాలి
ఎందుచేతంటే అంటే అది జనరల్గా కాదు సార్,
నేను కిందే ఉన్నాను, మీరు ఎవరు రాలేదు.
లేదు రాం కదా, మీరు చెప్తేనే కానీ రాం కదండి.
సార్. చాలామంది వచ్చేవాళ్ళు.
మన సోదరులు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరికీ చెప్పాను పిలిచి.
కాదు, ఇప్పుడు చెప్తే ఎందుకు వచ్చారండి?
సార్
అదే అప్పుడు చెప్పుంటే బాగుండేదండి.
అదే మీరు అంటారు కదా ఇప్పుడు సిజేరియన్ పెడతారు కదా అని.
అవునండి.
నో, అసలు అసలు ఆ ఛాన్సే లేదు.
ముందే మేము చెప్పిన తర్వాత కదండి, ముందే మీకు కండిషన్ అర్థమవుద్ది కదా.
ఎలా చెప్పండి, అది సడన్ ఆన్సెట్.
అది మరి మీకే ఎలా అంటే మరి మేము చెప్పలేం కదా.
అదే చెప్తున్నా, సడన్ ఆన్సెట్. ఇప్పుడు ఆమె first delivery normal delivery, first delivery normal delivery, ఆమెకి సెకండ్ టైం సిజేరియన్ అసలు చేసే క్వశ్చనే లేదు.
అవును. ఓకే.
డబ్బుల కోసం చేయాలి తప్ప, ఒకవేళ చేయాలంటే డబ్బుల కోసం చేయాలి.
Okay okay.
So normal delivery ఎలా చేసాము, ఆమె వచ్చింది కూడా ఉదయమే, ఎలా చేసాము. ఎలా చేసిన తర్వాత ఇక బేబీ వచ్చేస్తుంది అన్నప్పుడు సడన్గా 20 నిమిషాల్లో ఎవ్రీథింగ్ కంప్లీట్, ఓన్లీ 20 minutes.
సార్ ఇదే విషయం Doctor గారు
ఇటువంటి కేసులు మీరు ఎన్ని చూసుంటారు?
మన చేతుల్లో లేదు.
కాదు, జనరల్గా ఇలా ఫెయిల్డ్ అయిన కేసులు మీ సర్వీస్లో.
సర్వీసులో అంటారా? ఓకే ఓకే, వెరీ రేర్. ఒక 50-60 డెలివరీల్లో ఒక డెలివరీ ఎలాగో అవకాశం.
అప్పుడు ఇదే విషయాన్ని ఆ రోజు చెప్పుంటే బ్రహ్మాండంగా వద్దునండి, మీకు అనుకూలంగా వద్దును కదండి.
ఇప్పుడు కన్నా అర్థం చేసుకోండి.
అది కాదు సార్, అది కాదు సార్, చిన్న విషయం.
మేము
ఇదే విషయం ఈసారి ఏం జరిగినా సరే ఇలా జరిగిందని చెప్తే మీ లాంగ్వేజ్లో రాయడం కొట్టడం సార్.
ఏం మన సోదరులు చాలా మంది ఉన్నారు అక్కడ, మరి అందరికీ చెప్పాను.
ఆహా, అలా కాదు, ఎవరు
అంటే సార్ ఒకటి మెడికల్ టెర్మినాలజీ మాకు కూడా అర్థం కాదు. ఫస్ట్ మీరు కూడా అర్థం చేసుకోవాలి. మెడికల్గా మాకు కూడా కొన్ని కొన్ని పరిమితంగా ఉంటాయి. ఇది జరిగిందని అదే రోజు చెప్పారనుకోండి, ఆ వాయిస్ ఈ వాయిస్ రెండు కూడా
30-40 మంది ఉన్నారు ఆ రోజు మన పిల్లలు.
ఓకే ఉన్నారండి.
అవును కరెక్టే అండి, మీరు చెప్పడం వేరు.
కాబట్టి ఒక్కరికి కూడా మీరు వాయిస్ ఇవ్వలేదు, ఒక్కరికి కూడా ఇది స్పందించలేదు.
అమ్మా తల్లి, మేడం పిలుచు.
మీరు.
అయిన విషయం ఫ్యామిలీ మెంబర్స్ చెప్పకుండా అంబులెన్స్లో ఎందుకు వేశారు? అంబులెన్స్ మీరు పిలిపించారా, వాళ్ళ రిలేటివ్స్ పిలిపించారా?
ఇప్పుడు ఎప్పుడైతే ఈమె షాప్లోకి వెళ్ళటం మొదలెట్టిందో అప్పటి నుంచి కూడా వాళ్ళ హస్బెండ్ పక్కనే పెట్టుకున్నాం. ఆమెకి సిజేరియన్ చేసినప్పుడు కూడా నాన్న తల్లి అయితే చాలా ఇబ్బందిగా ఉంది, తల్లిని కాపాడలేకపోవచ్చు, కానీ చివరిలో ఒక అట్లీస్ట్ ఒక అటెంప్ట్ అంటే బేబీ కూడా 90% తక్కువ పోవచ్చు, ఎందుకంటే ఈ కండిషన్ ఇలాంటిది, నువ్వు యాక్సెప్టెన్స్ ఇస్తే మేము చేస్తామని చెప్పడం, తర్వాత అతను యాక్సెప్టెన్స్ ఇవ్వటం, మేము సిజేరియన్ చేయటం, అతను ఎదుర్కొన్న అన్నీ జరిగాయి. తర్వాత మాకు వేరే ఎమర్జెన్సీ కేసు వస్తుందని ఫోన్ చేస్తే అతనికి వాళ్ళ హస్బెండ్కి ప్లస్ వాళ్ళ హస్బెండ్ మామగారికి వీళ్ళందరికీ కూడా మేము ఇన్ఫామ్ చేసి, నాన్న ఇది పరిస్థితి, కింద ఏసీ అంబులెన్స్ ఉంది, మేము అక్కడ పెట్టమంటావా లేకపోతే ఇక్కడ ఉంచామంటావా అంటే సరే పెట్టండి అన్నాడు. పెట్టాము, వాళ్ళ అనుమతితోనే పెట్టాము ఎవ్రీథింగ్.
వాళ్ళ ప్రమేయం లేకుండా వాళ్ళని బ్లడ్ టెస్ట్గా బ్లడ్ శాంపిల్ తెమ్మని పంపించి మీరే డెత్ అయిన అమ్మాయిని అంబులెన్స్లో వేసేసారు, తల్లి పిల్లలు ఇద్దరిని అనేది ఆ రోజు ఇక్కడ జరిగిన ఆర్గ్యుమెంట్.
వాళ్ళ ఆరోపణ.
నేను అదే చెప్తున్నాము, ఆయన భర్త లేకుండా మేము చేస్తే అవన్నీ నిజమవుతాయి. అసలు బ్లడ్ వద్దన్నది కూడా మేమే, ఎందుకంటే ముందర కెరోటిడ్ పల్స్ ఉంది, కొంత టైం అయినప్పటికీ పల్స్ పోయింది. అప్పుడు చెప్పాము, నాన్న బ్లడ్కి వెళ్ళారు కదా, మేమే వెళ్ళమన్నాం ముందర, బ్లడ్కి వెళ్ళారు కదా వద్దని చెప్పు నాన్న అని చెప్పేసి మేమే వాళ్ళకి ఫోన్ చేయించాం.
తర్వాత నార్మల్ డెలివరీకి ఎంత తీసుకుంటాము, సిజేరియన్కి ఎంత తీసుకుంటాము జనరల్గా అప్రాక్సిమేట్లీ?
ఎంత అంత
అలా కాదు, ఇప్పుడు మేము ఒక ఆశయంతో ఈ హాస్పిటల్ రన్ చేస్తున్నాము. బయట వాళ్ళు ఎంత తీసుకుంటున్నారు, మీరు ఎంత తీసుకుంటున్నారు అనేది తెలియాలి కదా పబ్లిక్కి.
కట్ కట్టే.
మన హాస్పిటల్లో ఆపరేషన్ థియేటర్ కానీ మామూలుగా మందులు కానీ అన్నిళ్ళు కూడా సేమ్ రేట్, ఎక్సెప్ట్ వాళ్ళు ఏసీ రూమ్ తీసుకుంటే డిఫరెంట్గా ఉంటుంది, జనరల్ వార్డ్ తీసుకుంటే ఆ పర్టికులర్ ఛార్జెస్ ఉంటాయి. రూమ్ని బట్టి వేరియేషన్ ఉంటుంది తప్ప అందరికీ ఒకే ట్రీట్మెంట్. ఏసీ రూమ్లో ఉన్నవాడికి సేమ్ ట్రీట్మెంట్ ఇస్తాము, సూపర్ డీలక్స్ తీసుకున్న వాడికి సేమ్ ట్రీట్మెంట్. ఎందుకంటే చాలామంది స్టార్టింగ్లో హయ్యర్ అఫీషియల్స్ వచ్చి మాకు కొంచెం ప్రైవసీగా కావాలండి, మీరు కొన్ని రూమ్స్ అన్నా తయారు చేయండి అంటే ఎంప్లాయీస్ హయ్యర్ అఫీషియల్స్ కోసం కొన్ని రూమ్స్ తయారు చేసాము. మరి ఆ రూమ్
ఇప్పుడు సర్జరీకి సంబంధించి నాకు అవసరం లేదు.
Let me tell, let me దాని వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ అప్పుడే పుట్టిన పిల్లలు కూడా ఉన్నారు. సో దీని చరిత్ర అంతా. సో ఇక్కడ అసలు ఏ విధమైన అన్యాయం కానీ ఏ విధమైన, ఎందుకంటే మేడం గారి గురించి మీకు తెలుసు, ఆమె ఓన్లీ హాస్పిటల్కే డెడికేటెడ్. ఉదయం వస్తారు, ఉదయం లెగుతారు, బైబిల్ చదువుకుంటారు ఒక గంట, తర్వాత టిఫిన్ చేసి కిందకు వస్తారు. రాత్రి 12 1 గంట వరకు కూడా ఆమె పేషెంట్లతోనే ఉంటారు. ఆ వచ్చే పేషెంట్ని సొంత బిడ్డల్లా చూసి నిన్న జరిగిన దానిలో మాకు మందుల రూపంలో మేమైతే ఫ్రీగా సర్వీస్ చేసాం, కానీ బయట నుంచి వచ్చిన డాక్టర్స్కి 10,000, థియేటర్లో డ్రగ్స్కి 10,000, వాళ్ళు పైసా పే చేయలేదు. ఎందుకంటే మేము ఎవరి దగ్గర కూడా అడ్వాన్స్ పే చేయించుకోము. సో ఇట్లా చేస్తుంటే నిన్న ఎవరో ఒక మన మీడియా సోదరుడు, ఎందుకంటే మీరే అంటే సమాజంలో ఎక్కడ మంచి జరుగుతుందో ఆ మంచి గురించి జనాలకు తెలియజేసేది మీరే, ఆ మంచిని జనాలకు ఉపయోగించుకునేట్టు చేసేది కూడా మీరే. అలాంటి మీలో ఒక మీడియా సోదరుడు నాకు ఫోన్ చేసి, ఏంటండి రెగ్యులర్గా ఎలాగా సంభవిస్తున్నాయి మీ దానిలో అన్నారు. నాకు చివుక్కు అనిపించింది. అసలు ఈ మధ్యకాలంలో జరిగిన ఏట్లోని కూడా మా నిర్లక్ష్యం లేదు. ఇప్పుడు మేము దేవుడు కాదు, 1,00,000 మంది మా దగ్గరికి వస్తే 99.8% కూడా బ్రతికించడానికి చూస్తాం. 2% 3% మా చేతుల్లో, ఎవరి చేతుల్లోనే ఉండదు. ఏ డాక్టర్ అమెరికా వెళ్ళినా నిన్న సంభవించిన కాంప్లికేషన్కి అమెరికా వెళ్ళినా there is no treatment at all. ఎందుకంటే టైం ఇవ్వదు. అమ్నియోటిక్ ఫ్లూయిడ్ ఎంబాలిజం అంటే అది సడన్గా ఆన్సెట్ అవుద్ది, దానికి డయాగ్నోసిస్ కూడా లేదు. రెండు రకాలు ఉంటాయి, రెస్పిరేటరీ, హెమరేజిక్. రెస్పిరేటరీ మేము సస్పెక్ట్ చేసింది ఏంటంటే రెస్పిరేటరీ అని మేము సస్పెక్ట్ చేస్తున్నాం. రెస్పిరేటరీ మోర్ డేంజరస్, ముందర లంగ్స్ కొలాప్స్ ఉంటాయి కదా, తర్వాత కార్డియాక్ అరెస్ట్, డెత్, ఇదంతా over a period of 15 minutes. దీనిలో ఎవరేం చేయగలరు? ఇప్పుడు మేము పేషెంట్ని అలా వదిలేసి మేము లేకుండా ఉంటే అది నిర్లక్ష్యం అనిపిస్తుంది. మేము ఉదయం నుంచి వచ్చిన దగ్గర నుంచి మేము అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నాము. ఆ ఏర్పడిన కాంప్లికేషన్కి నేను కాదు కదా, ఎవరు ప్రపంచంలో ఎవడు ఏమి చేయలేడు, దేవుడు తప్ప. దేవుడి మహిమతో ఏదైనా చేస్తే ఆపాలి తప్ప కాంప్లికేషన్ని డాక్టర్ అని కూడా ఎవడు కూడా ఏమీ చేయలేడు. అలాంటిది దాన్ని కూడా మా మీద నేరం మోపి ఇప్పుడు మొన్న ఆ ఫాల్స్ ప్రెగ్నెన్సీ కూడా అసలు మీ ప్రజెంటేషన్ చూసి అమ్మో ఏంటి మీడియా ఇంత ఎలాగుంటుందా అసలు, మేము అసలు డబ్బుల కోసం 20 సంవత్సరాల నుంచి కూడా యాక్చువల్గా హాస్పిటల్ స్టార్టింగ్లో తక్కువగా చేస్తారు, ఎందుకంటే పేరు మంచిగా రావాలి అని చెప్పేసి తక్కువగా చేస్తారు. ఒకసారి పేరు వచ్చిన తర్వాత మీరు చూస్తూ ఉన్నారు ఈ 20 సంవత్సరాల్లో మాలో ఏమన్నా మార్పు వచ్చిందా? 20 సంవత్సరాల క్రితం మేము ఏదైతే సేవ చేసామో అదే సర్వీస్ ఈ రోజు కూడా కొనసాగిస్తూ ఉన్నాం మేము. మీ అందరికీ తెలుసు కాకినాడ జిల్లాలో అసలు ఆ ఫాల్స్ ప్రెగ్నెన్సీ అనేది, ఇంకోటి ఏంటంటే ఆ ఫాల్స్ ప్రెగ్నెన్సీ అనేది డయాగ్నోజ్ చేసింది కూడా నా వైపే. 9 నెలల వరకు ఏమి కనిపించకుండా ఆమె తమ్ముడు ఉండే, ఆమె మాస్క్ చేసుకుంటూ 9వ నెల నా గర్భిణి నాకు డెలివరీ చేయండి అని చెప్పేసి అడ్మిట్ అవ్వడానికి వచ్చింది. ఈమె కొన్ని స్టాండర్డ్ ప్రోటోకాల్స్ పెట్టారు. స్టాండర్డ్ ప్రోటోకాల్స్ ఏంటంటే ఆమె కంపల్సరీగా అడ్మిట్ అయినప్పుడు మేడంని కలవడానికి వచ్చింది. ఇదేంటి నీకు 3 నెలల క్రితమే నీకు చెప్పేశాను కదా, ఇప్పుడు మళ్ళీ ప్రెగ్నెన్సీ అంటావేంటి, నీ రిపోర్ట్స్ ఒకసారి ఇవ్వంటే ఆమె ఇచ్చింది. లేదు లేదు నువ్వు ఒకసారి మన దగ్గర స్కానింగ్ ఉంది చేయించరామంటే అక్కడ కూడా లేదని తేలింది. అంటే డయాగ్నోస్ చేసింది మనమే. మనం ఆమె దగ్గర డబ్బులు కొట్టడానికైతే డయాగ్నోస్ మనం ఎందుకు చేస్తాము, లేదని ఎప్పుడు ఎందుకు చెప్తాము? పోనీ ఈ ఈ ఈ 9 నెలల్లో ఆమె మనకు ఎంత పే చేసింది? విజిట్కి 50 రూపాయలు చెప్పిన ఒక 10 విజిట్లు అనుకోండి 500, పోనీ 5,000 అనుకోండి, 5,000 కోసం ఇంత చేస్తామా? మీ అందరికీ తెలుసు కదా ఇది ఫాల్స్ అని, అంటే బయటోడికి తెలియకపోవచ్చు. అదేవిధంగా నిన్న కాంప్లికేషన్ ఎవడు అసలు దేవుడు తప్ప, దేవుడు మహిమతో ఆపలేమో కానీ మానవ మాత్రం ఎవడు కూడా ఆ కాంప్లికేషన్ని ఆపలేడు. ఎందుకంటే within a minutes short span of టైంలో ఎవ్రీథింగ్ అయిపోతుంది. ఇద్దరిని కూడా లేపేసింది. 20 నిమిషాల టైంలో ఇద్దరిని కూడా లేపేసింది. దేవుడు అయితే ఏదో మహిమ వేసి ఆపగలడు, డాక్టర్లుగా మేమేం చేయగలం? అలాంటి 1,00,000 మంది వస్తే ఒకళ్ళు ఇద్దరికి అది మీరు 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 చదువుకున్న వాళ్ళే కదా, మీరు ఒకసారి కొట్టండి ఆమ్నియోటిక్ ఫ్లూయిడ్ ఎంబాలిజం అని మీకే తెలిసిపోద్ది. అంటే మేము చెప్పేది ఏంటంటే మంచైనా చెడైనా మీరే జనాల దగ్గర తీసుకెళ్ళి, ఎందుకంటే మన సొసైటీలో 60-70% ఏమి చదువుకోలేను, మీరు ఏం చెప్తే వాళ్ళు అదే వింటారు. సో మేము 20 సంవత్సరాల నుంచి చేసాము, ఇంకో 10-15 సంవత్సరాలు లేకపోతే ఇంకో 20 సంవత్సరాలు మేము ఇంకా జనాలకు సర్వీస్ చేయాలనే ఆలోచనతో ఉన్నాము. మీరు మా గురించి మంచిగా చెప్పి ఈ ఇంకో 20 సంవత్సరాల వాళ్ళకి సర్వీస్ చేపిస్తారా, లేదంటే కనుక వాళ్ళు, ఎందుకంటే మీరు ఏం చెప్తే అదే వాళ్ళు నమ్ముతారు. అపోహలు వాళ్ళకి వినిపించి అపోహలు నమ్మించి మేమేదైతే సర్వీస్ చేయాలనుకున్నామో ఆ సర్వీస్ వాళ్ళకి వాళ్ళు పొందకుండా చేస్తారా, మీరు డిసైడ్ చేసుకోవాలి. ఎందుకంటే మన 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 జిల్లా వాసులు కాకపోతే నేను చెప్పను, మన జిల్లా వాసులు మా గురించి అందరికీ తెలుసు.
సరే.
మేము ఇక్కడ ఒకసారి మేము ఇక్కడ కులం చూడట్లేదు. ఎందుకంటే మాకు మా దగ్గర ఉన్న అడ్మిషన్ తీసుకోండి, దానిలో ఎక్కువ కాపులు ఉంటారు. ఎందుకంటే ఈ జిల్లాలో కాపులు ఎక్కువ, కాపులు ఉంటారు, తర్వాత శెట్టి బలిజలు ఉంటారు, తర్వాత క్రిస్టియన్స్, తర్వాత ముస్లిమ్స్. మేము కులం చూడట్లేదు, మతం చూడట్లేదు. 20 సంవత్సరాల నుంచి కూడా ఈ రోజు వరకు కూడా దేనికి తావకుండా మేము ఇంత సర్వీస్ చేస్తుంటే మీరు ప్రమోట్ చేయాల్సింది పోయి మరి డిమాండే మనం ఒక
కార్డియాక్ మసాజ్ అంటే కార్డియాక్ రీససిటేషన్ అంటే ముగ్గురు ఎనస్థిస్ట్ ఉన్నారండి. సార్ కాక డాక్టర్ అనిల్, డాక్టర్ గౌతమి ముగ్గురు ఉన్నారు. ఒకళ్ళు.